మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. మన ఫ్యామిలీ అందరికీ కార్తీక మాసం బుధవారం శుభాకాంక్షలు. కార్తీక మాసం ఇరవై ఒకటవ రోజు. ఈరోజు కొందరు అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్దాం అనుకుంటున్నాను. నాకైతే భక్తి విషయంలో మాత్రం పెద్దగా అన్నీ కరెక్ట్గా తెలియదు, నాకు తెలిసిన వరకు చేసుకుంటూ పోతాను. కొంతమంది సిస్టర్లు అడిగారు, అక్క మీరు తులసి కోటకు పూజ చేయరా, వీడియోస్ ఏం రావట్లేదని. అయ్యో ఎందుకు చేయను, చేస్తానమ్మా, రోజు తులసిమ్మకు పూజ చేస్తాను. ఇక ఇంకొందరు అడిగారు, మాకు తులసి కోట మా ఇంట లేదు, మేము పూజించుకోవచ్చా లేదా అని అడుగుతున్నారు. అయితే ఈ క్వశ్చన్ నాకు కొన్ని సంవత్సరాల క్రితం ఉండేది. మేము తోటలో ఉన్నప్పుడు తులసిమ్మకి ఎప్పుడూ పూజ చేసుకోలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది చెప్పారనమాట, ఇంటి ముందు తులసిమ్మని పెట్టుకొని పూజించుకోండి అమ్మ, మంచి జరిగిద్దని. నేను ఇలానే అన్నాను. మా అత్తయ్య గారు ఎప్పుడు తులసిమ్మకు పూజ చేయలేదు, మా ఇంట లేదు అంటే అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, చాలామంది అండి, అంటే ఈ భక్తి గురించి తెలిసిన వాళ్ళు, ఆఖరికి గుడిలో పూజ చేసుకునే అయ్యగారు కూడా చెప్పారు, తులసమ్మ అన్నది ఇంట లేదు, మాకు లేదు, వాళ్ళకు లేదు, వాళ్ళకు ఉంటుంది అన్న విషయం కాదమ్మా. తులసమ్మ అంటే మనం కృష్ణ తులసి, లక్ష్మి తులసి, విష్ణు తులసి అంటే ఏ తులసిని పూజించినా దేవుణ్ణి పూజించుకుంటాం కాబట్టి దాంట్లో తప్పేం లేదు. మనం ఇంట్లో దేవుని మందిరం దగ్గర దేవునికి పూజ ఎలా చేసుకుంటామో తులసిమ్మకు కూడా అలా పూజ చేసుకోవాలో, దానివల్ల తప్పు ఏముండదన్నారు. ఇక ఐదు సంవత్సరాల క్రితం మేము ఇలా తులసి కోట పెట్టుకొని తులసిమ్మకి పూజ చేసుకుంటాం. ఇంకో సిస్టర్ అడిగారు, తులసిమ్మ గుబురుగా రావాలంటే ఏం చేయాలని. నేను తులసిమ్మకు పూజ చేసుకోవడం మొదలుపెట్టిన తర్వాత ఇది రెండో మొక్క అండి. అంటే మొదటి తులసిమ్మ నిద్రపోయింది, మళ్ళీ వేసుకున్నాను. కానీ ఎప్పుడు గుబురుగా, చాలామంది చెప్తుంటారు తులసిమ్మకు పాలు పోయాలని.
చాలా
నేనైతే పాలు పోయనండి. ఎప్పుడైనా సరే రోజు స్నానం చేసిన తర్వాత మోటర్ వేసి అప్పటికప్పుడు వచ్చే నీళ్ళు కొద్దిగా తులసిమ్మకు పోస్తాను, ఎప్పుడు పచ్చగా బాగుంటుంది.